ఉన్నారు. సరే, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, బీజేపీ పార్టీలో కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, గౌరవప్రదమైన స్థాయిలో ఉన్నారు. సరే, వాళ్ళకు నువ్వు విలువనీయకుండా వాళ్ళ పదవుల కన్నా విలువ ఇవ్వాలి కదా.
అసెంబ్లీలో నిండి అసెంబ్లీలో మిస్టర్ రేవంత్ అంటుండు కదా,
అది వేరు. నిన్న మొన్న ఒక చూసిన వాడు వీడే అంటుండు,
ఏమన్నాడు? ఎవరు సీఎంనా? బోర్ని
ఆ సన్నాసి ఈ సన్నాసి అంటుండు, వాడు వీడు అంటాడు, ఇంకేవో మాటలు అన్నాడు.
మళ్ళీ వాడు కనబడితే కొడతారా అంటారు. kcr అన్నాడు ఈ మాట.
నేనేమంటున్నా, అట్లా మాట్లాడకూడదు. నువ్వు ప్రభుత్వం చేస్తున్న తప్పులు ప్రతిపక్షంగా ప్రజల దృష్టికి తీసుకుపోవాలి, నీ బాధ్యత అది.
రైట్
అది కాకుండా నువ్వు అడ్డగోలుగా మాట్లాడితే నేను ప్రజలు గమనిస్తుండ్రు.
అన్న. ఇంకొకటి అన్న, ఇప్పుడు కవితనే కంట్రోల్ చేయలేని వాళ్ళు ఇప్పుడు పోస్ట్ కార్డులకు సమాధానం చెప్పకుండా ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నా అంటే దానికి వాల్యూ ఉంటుంది అంటారా? అడుగుతారు కదా ఇప్పుడు ఓపెన్గా అయింది సోషల్ మీడియా.
ఇప్పుడు తింపులాడి తింపులాడి మా యవ్వని చూసినావా అంటే జాతరలో ఉన్న మా బావని చూసినావా అని అడిగినట్టు ఉంది ఇలా కథ అంతా. సో నేనేమంటున్నా,